గిరిజన సంస్కృతి సంప్రదాయ కళా సంపదలను పరిరక్షించి భావితరాలకు సంపదగా అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బంజారా జనసంఘ్ వ్యవస్థాపకులు హరి చౌహాన్ నాయక్ పిలుపునిచ్చారు. జాతీయ బంజారా జనసంఘ్ ఎనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మూడు రోజుల పాటు తలపెట్టిన గిరిజన జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్లో ఆదివారం గిరిజన భవన్లో కొనసాగాయి. ఈ కార్యక్రమానికి D M and H O Balakrishna Naik, supreme court న్యాయవాది నాగపట్ల రాజగోపాల్ ముఖ్య అతిథులుగా హాజరై గిరిజన జాతీయ సాంస్కృతిక ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన సంక్షేమం కోసం బంజారా జనసంఘ్ నాయకుడు హరి చౌహాన్ నాయక్ నిరంతరంగా శ్రమిస్తున్నారని తెలిపారు. గత ఎనిమిదేళ్లుగా జాతీయ స్థాయిలో గిరిజన సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించే గిరిజన జాతి సంప్రదాయ కళా వైభవాన్ని చాటడం అభినందనీయమన్నారు.
బంజారా సేవా సంఘ్ ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్న మన సిఇఓ హరి చౌహాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి సంస్కృతిని గుర్తించి ఈ విధంగా చేయడం చాలా మంచి పని. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు కొనసాగించాలని. సో ఈ సో విద్యార్థుల్లో చాలా నైపుణ్యాలు ఉంటాయి పిల్లల్లో. సో గిరిజన మహిళా సంస్కృతి, తర్వాత బిడ్డలు ఈ సంస్కృతిని ఇదే విధంగా ముందుకు కూడా కొనసాగించాలని. ఎందుకంటే ఇప్పుడుండే ఆధునిక కాలంలో మర్చిపోతున్నారు చాలామంది. ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని ముందుకు ఇట్లే కొనసాగించాలని నేను మా హరి చౌహాన్ గారికి కోరుతున్నా. అదేవిధంగా విద్యార్థుల్లో ఉండే నైపుణ్యాన్ని బయటికి తీసుకురావాలి. చాలా బాగా డ్యాన్సెస్ అయితే కూచిపూడి నాట్యాలు కానీ వాళ్ళ సాంస్కృతిక నాట్యాలు కానీ చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళని గుర్తించి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళి ఒక గుర్తింపు తెచ్చేటట్లు ఉండాలని నేను మనవి చేస్తున్నాను. సో ఈ విధానాన్ని నాకు నాకు ఇన్వైట్ చేసి ఇక్కడ ఈ అవకాశాన్ని కల్పిన కల్పించినందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో thank you మరి రైట్ సార్.